పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల ముగింపులో భాగంగా సూళ్లూరుపేట పట్టణంలోని పోలీస్ స్టేషన్ నందు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని నాయుడుపేట డివిజన్ డీఎస్పీ చెంచుబాబు పర్యవేక్షణలో సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. పోలీసు అమరవీరుల ముగింపు వారోత్సవాల సందర్భంగా నిర్వహించిన ఈ మెగా రక్తదాన శిబిరం నందు సుమారు 120 మంది రక్తదాతలు రక్తదానం చేసి తమ సేవా దృక్పథాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా డీఎస్పీ చెంచుబాబు, సిఐ మురళీకృష్ణ, ఎస్ఐ బ్రహ్మనాయుడుతో పాటు సర్కిల్ పరిధిలోని పలువురు పోలీసు సిబ్బంది కూడా ముందుకు వచ్చి రక్తదానాన్ని చేయడం నిజంగా అభినందనీయంగా చెప్పుకోవాలి. ఈ సందర్భంగా డీఎస్పీ చెంచుబాబు మాట్లాడుతూ, పోలీసు అమరవీరుల దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా సూళ్లూరుపేట సర్కిల్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో పాల్గొన్న పలువురు రక్తదాతలు ముందుకు వచ్చి ఒక సేవా కార్యక్రమానికి సంఘీభావంగా తమ రక్తదానాన్ని చేయడం నిజంగా సంతోషకర పరిణామమని, మున్ముందు ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పోలీసు శాఖ కూడా తమ వంతు పాత్ర పోషిస్తుందని ఆయన అన్నారు. అనంతరం రక్తదానం చేసిన రక్తదాతలకు సిఐ మురళీకృష్ణ చేతుల మీదుగా సర్టిఫికెట్లను అందజేశారు.
మీ పేరు, మీ ఇంటి పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ డాడీ పేరు, మీ ఫోన్ నెంబరు.
మీరు ఇటు సైడ్ వచ్చేస్తారు కదా.
సార్, సార్, చెప్పాను సార్, వస్తుంది సార్, టెంట్ వస్తుంది.
ఒంటి గంట లోపల కట్ చేయాలి. ఎక్కడ కేసులు గీసులు బీసులు
అన్నీ నేను మాట్లాడదు.
బాబు, ఇచ్చేవాళ్ళు రండి. బ్లడ్ నా విజయనా.
తిరుపతి జిల్లాలో ఎస్పీ గారు, డీజీపీ గారి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పోలీస్ కమామరేషన్ వీక్, పోలీస్ అమరవీరుల వారోత్సవాలు 21వ తేదీ నుంచి జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా సూళ్లూరుపేటలో ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం జరిపించడం జరుగుతుంది. సూళ్లూరుపేట సిఐ గారు, సూళ్లూరుపేట, తడ, శ్రీహరికోట పోలీస్ స్టేషన్ అసలు పరిధిలో ఉన్నటువంటి చాలామంది యువకులు, కళాశాల విద్యార్థులు, యువత చాలామంది వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో విరివిగా పాల్గొంటున్నారు. నిన్న నాయుడుపేటలో సుమారుగా 280 మంది బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. దాంట్లో దీన్ని ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించి డాక్టర్ రమేష్ గారు ఉన్నారు, కోఆర్డినేట్ చేస్తున్నారు. ఈ అందరూ రక్తదానం అనేది ఎదుటి వ్యక్తికి ప్రాణదానంతో సమానం. కాబట్టి దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేస్తే మనిషికి కూడా, రక్తదానం చేసేటువంటి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ప్లస్ అవసరమైన వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి దీంట్లో అందరూ విరివిగా పాల్గొనాలని, ఈ పోలీసులు చేసినటువంటి సేవలను గుర్తించుకొని దీంట్లో విరివిగా పాల్గొని సమాజ సేవలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. దీన్ని ప్రోగ్రామ్ విజయవంతంగా చేస్తున్నటువంటి సూళ్లూరుపేట సిఐ గారికి, ఎస్ఐ సూళ్లూరుపేట, ఎస్ఐ తడ అందరికీ అభినందనలు. Thank you very much.